ఇప్పుడు మనకి ఒక పర్సన్ దశని మనం విశ్లేషించాలి, ఏం జరుగుతుంది ప్రజెంట్ ఇతనికి అని. నా ఇంతకుముందు చాలా క్లాసెస్ చెప్పాను మీకు, నీచగ్రహాల గురించి చెప్పాము, పరివర్తన యోగాల గురించి చెప్పాను లాస్ట్ క్లాసెస్లో. ఇంతకుముందు mahadasha విశ్లేషణకు సంబంధించిన క్లాసులు కూడా చాలా వెళ్ళినాయి. ఎప్పుడైనా ఒక మహాదశని విశ్లేషించేటప్పుడు మనకి కొన్ని రూల్స్ అనేది స్ట్రాంగ్గా తీసుకెళ్ళాలి. ఈ స్ట్రాంగ్ రూల్స్ ఎక్కడి నుంచి మనం పట్టుకోవాలి అని ముందు జాతకంలో అరిష్టం ఏంటి ఎతకాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జాతకంలో అరిష్టనాథులు నడుస్తున్నారా లేదా, ఈ అరిష్టనాథుడు ఏమైనా నడుస్తున్నాడు జాతకంలో అంటే కనుక దానిని మనం బ్యాడ్ పీరియడ్గా చెప్పాలి. ఈ అరిష్టనాథులు నడుస్తున్నప్పుడు వీళ్ళు ఏ క్వాలిటీని తీసుకున్నారు, దేనికి సంబంధించిన అరిష్టం నడుస్తుందో చెప్పండి. ఇది ఒక జాతక విశ్లేషణ జరిగేటప్పుడు ఈ అరిష్టనాథులు నడవట్లేదు, ఇంకా మనం ఏం చేస్తామంటే ఇంకా హ్యాపీగా ప్రెడిక్షన్ పాజిటివ్గా తీసుకెళ్ళిపోతాం, ఈ దశ యోగించిద్ది అని. ఇప్పుడు ఈ జాతకంలో చూసుకుంటే శనికి జ్ఞాతి కారకత్వం వచ్చింది. జ్ఞాతి కారకత్వం అనగానే మనం ఏం చెప్తాం, యాక్చువల్గా ఆరో భావ కారకత్వాలు తీసుకుంటాం. అంటే ఒక మనిషి ఏంటంటే కాంపిటీషన్ మైండ్ సెట్, పోటీతత్వం, అర్థమైందా? ఇంకా అరిషడ్ వర్గాలు విపరీతంగా పెంచుకుంటూ వెళ్తాడు ఆ పీరియడ్. ఈ శనికి డిఫాల్ట్గానే పంచమాధిపత్యం ఉంది కాబట్టి కోణాధిపతి శుభుడు అంటాం, రూల్ వన్ మనకు. అలాగే ఆరో ఆధిపత్యంగా కూడా కొంచెం అశుభత్వం ఉన్నా కూడా మనం ఏంటంటే కోణాధిపత్య బలంతో శని శుభత్వాన్ని ఇస్తాడు అని చెప్పి. ఇక్కడ వరకు ఏంటంటే జనరల్ ప్రిడిక్షన్ ఏ అష్టాలజర్ అని చెప్పేస్తుంటాడు. అష్టాలజర్ అని కాదు, జ్యోతిష పరిచయం ఉన్న వాళ్ళు అలా చెప్తారు, అలా ఆలోచిస్తారు. ఇప్పుడు మనకు mahadasha నడుస్తుంది, నడుస్తున్నప్పుడు మనం ఎలా విశ్లేషణ చేస్తాం అది చెక్ చేసుకో. ఇప్పుడు ఈ జాతకానికి mahadasha శని mahadasha నడుస్తుంది కదా, రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు శని, రూల్ నెంబర్ వన్ అది. ఈ శని బాగా శుభాన్ని ఇస్తున్నాడా అశుభాన్ని ఇస్తున్నాడా అని చెక్ చేసుకునేటప్పుడు అరిష్టం లెక్కేసేటప్పుడు ఏం చేస్తాం మనం, ద్రేకాణ చక్రంలోకి వెళ్తాం. ద్రేకాణ చక్రంలో ఇరవై రెండవ ద్రేకాణాధిపతి ఎవరు, ఇరవై రెండవ ద్రేకాణంలో ఎవరు కూర్చున్నారు, శని కూర్చున్నాడు. మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇరవై రెండవ ద్రేకాణాలు కూర్చున్నాడు, అది కరద్రేకాణం అంటాం. ఇతను ఇక్కడ శని కొద్దిగా అశుభుడిగా మారాడు.
ఇది శని అశుభత్వంలో తీసుకెళ్ళాడు. ఇప్పుడు శనిని మనం ఏంటంటే పన్నెండవ భావ స్థితి ఉంది, పంచమ కోణాస్థితి ఉన్నప్పటికీ కూడా శనిలో ఒక అశుభత్వం ఉంది అని మనం ఈ జాతక చక్రంలో కనపడుతుంది మనకి. శని అంత గుడ్ ప్లానెట్ అయితే కాదు, రూల్ వన్. కానీ శని బలంగా ఉన్నాడు, నలభై పాయింట్లు. ఏది ఇష్టఫలంలో నలభై పాయింట్లు శని బలంగా ఉన్నాడు. ఇప్పుడు ఇతనికి ఏం నడుస్తుందంటే గురువు యొక్క ప్ర అంతర్దశ నడుస్తుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెలల నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు నడుస్తుంది, నాలుగో తారీఖు వరకు గురుడు అంతర్దశ. ఈ దీంతో గురుడు అంతర్దశ ఏంటంటే ఇతనికి శని దశ వెళ్ళిపోతుంది అని చెప్పాలి. తర్వాత వచ్చేది బుధ mahadasha, సెకండరీ సెకండరీ. ఇప్పుడు గురువు ఈ జాతకానికి ఏమవుతున్నాడు అని చూసుకున్నాం అనుకోండి, మనం జనరల్ ప్రెడిక్షన్లో గురువు చంద్రుడితో కలిశాడు కాబట్టి గజకేసరి యోగం అంటే వీళ్ళకి అద్భుతమైన యోగం, బాగా యోగిస్తారు అని చెప్పి జనరల్ ప్రెడిక్షన్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఏమని చెప్తారు. ఇప్పుడు గురువు పరిస్థితి ఏంటి ఇక్కడ మనకి ద్రేకాణ చక్రంలో అంటే గురువు థర్డ్ హౌస్లో కూర్చున్నాడు, బాగా థర్డ్ హౌస్ లార్డు అండ్ షష్టంలో కూర్చున్నాడు. అది ద్రేకాణ చక్రంలో లగ్నాత్. ఇక్కడ వరకు ఏంటంటే బాగా హార్డ్ వర్క్ చేస్తాడు, బాగా ప్రయత్నాలు చేస్తాడు, తిరుగుడు ఎక్కువ ఉంటుంది, మార్కెటింగ్ ఎక్కువ ఉంటుంది, ఇలాంటివన్నీ మనం జనరల్గా చూసుకుంటాం. పైగా అతను దశమంలో కూర్చున్నాడు, ఇది రాశి చక్రంలో లాభాధిపతితో కలిసి కూర్చున్నాడు, చతుర్థాధిపతి సప్తమాధిపతి దశమంలో కూర్చున్నాడు, మళ్ళీ లాభగ్రహంతో కూర్చున్నాడు, గజకేసరి యోగం ఏర్పడుతుంది ఇక్కడ మనం. ఈ గురువు అంతరం కూడా బాగుంటుంది అనుకుంటాం. శని వక్రంలో కూర్చున్నాడు కాబట్టి ఆ శని నుంచి మూడో భావం అనుకుంటాం, లేదా శనిని మనం వక్రంగా లెక్కలేదు, శని నుంచి అతను లాభస్థానంలో కూర్చున్నాడు అంటే మూడు పదకొండులో యాక్సెస్ అనేది ఇక్కడ వెళ్తుంది మనకి. ఈ గురువు కూడా బాగుండే అవకాశం ఉండొచ్చు. అందులోనే ఇప్పుడు జనవరి నుంచి ఏంటంటే రాహు మహాదే అంత ప్రత్యంతర దశ నడుస్తుంది. ఈ రాహు లగ్నంలోనే కూర్చున్నాడు పైగా, అంటే బుధుడి యొక్క క్వాలిటీ డిస్పోజిటర్ వచ్చే ఫలితాలను ఇస్తాడు రాహు. రాహు ఎక్కడ కూర్చున్నా ఆ రాశ్యాధిపతి గుణగణాలు ఇస్తాడు. ఇక్కడ బుధుడిలాగా రాహు యాక్ట్ చేసుకున్నాడు అనుకున్నా. ఈ రాహు ఏంటి మనకి ఇక్కడ దశమాధిపత్యం లగ్నాధిపత్యం కాబట్టి ఈ కెరీర్లో బాగా అప్లిఫ్ట్మెంట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంది. ఇందాక మన నరసింహరావు గారు చెప్పినట్టు ఫారిన్ వెళ్తాడు అది ఇది అని చెప్పేసి జనరల్ ప్రెడిక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు నిజంగా ఇదంతా జరుగుతుందా అతని లైఫ్లో అని చెప్పి మనం ఆలోచించాలి. ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది, what is what. నా ఈ ఓల్డ్ వీడియోస్లో చెప్పాను, ఒక మహాదశని మనం చెక్ చేసేటప్పుడు ఈ మహాదశ నాథుడిని కూడా లగ్నంగా మార్చాలి అని చెప్తాను. రెండు వేల ఐదులో మొదలైంది, రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉంది మహాదశ నాథుడు.
యాక్చువల్గా మనం చూసామనుకోండి, యాక్చువల్గా చూస్తే ఈ మహాదశకి ఏం చెప్తాం, పంచమాధిపతి దశ నడుస్తుంది కాబట్టి ఒకవేళ వివాహం అయితే సంతాన యోగం కలిగిద్ది ఈ మహాదశలో అని చెప్తాం. General prediction. Yes sir no? Narasimhachari ఉండవా? ఎవరు?
సార్ నేను డ్రైవింగ్ లో ఉన్నా సార్. నేను డ్రైవింగ్ లో ఉన్నా సార్.
నువ్వు డ్రైవింగ్లో ఉండవా? ఓకే. ఇంకా మామూలు వాళ్ళు ఎవరు ఉండారు నాకు ఆన్సర్ ఇవ్వడానికి? ఇంతే నా ప్రిడిక్షన్ నేను చెప్పింది. శ్యామల నువ్వే చెప్పాలి అంతే కదా?
సార్ అవును సార్.
నెక్స్ట్ దీనికి గోచరం కూడా కలపాలి సార్.
గోచారం కలుపుదాం సార్. ఆ మామూలుగా ఆలోచిస్తున్నా ఈ మహాదశలో ఏ ఏ పాసిబిలిటీస్ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు నాదో ఒక స్టైల్లో ఉంది, నేను నా స్టైల్లో నేను ఎలా చెక్ చేసుకుంటానంటే ముందు అరిష్టాలను చూడటం అలవాటు నాకు. ఈ గ్రహానికి ఏమైనా అరిష్టాలు పట్టినాయా అని ఒక మహాదశ. ఈ అరిష్టాల్లో చూసుకుంటే మనకి శని ద్రాకాణంలో అష్టమ భావంలో కూర్చున్నాడు కాబట్టి ఈ కరాధిపత్యం లక్షణాలు తీసుకుంటాడు కాబట్టి పీడాకారకుడు. కరెంట్ అంటే ఆల్మోస్ట్ మృత్యువుతో సమానం, కర లక్షణాలు అంటాం. ఈ లక్షణాలు అటు పన్నెండులో కూర్చున్నాడు కాబట్టి ఈ శని మూడో దృష్టి ద్వితీయాన్ని చూస్తుంది కుటుంబాన్ని, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇస్తాడు అని చెప్తా. యాక్చువల్గా అంటే పంచమాధిపతి ద్వితీయాన్ని చూస్తున్నాడు అంటే ఫైనాన్షియల్ గెయిన్ ఇస్తాడు. కరాధిపతిగా కుటుంబంలో సమస్యలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇస్తాడని చెప్పొచ్చు. ఇక్కడ మూడో దృష్టి. పదో దృష్టి భాగ్యాన్ని చూస్తున్నాడు, భాగ్యానికి సంబంధించిన ఇబ్బంది చేస్తాడని చెప్తాను నేనైతే. ఇంకా ఆరో భావాన్ని చూస్తున్నాడు, రోగాన్ని ఉంటే కనుక ఆ రోగాన్ని పెంచుతూ ఉంటాడు ఈ పీరియడ్ మొత్తం అని చెప్పి. ఎందుకు ఇక్కడ యోగకారకుడు అని మీరు అనుకుంటారు, నేను కరాధిపతి ప్లేస్లో కూర్చున్నాడు కాబట్టి శని ఎంత బలవంతుడైనా నెగిటివ్గా యాక్ట్ చేస్తుంటాడని చెప్పి.
But it was retrograded sir.
Retrograde కొద్దిగా బలంగా ఉండదు. రెట్రోగ్రేషన్ అంటే ఏం లేదండి, చేష్టా బలం పెరిగింది అని, అంటే బలంగా కొట్టగలుగుతాడు అని. ఇక్కడ ఒక మనిషి రన్నింగ్లో ఉన్నాడు అనుకోండి, అవతల పెద్ద కొట్టలేడు. ఆగి ఉన్న మనిషి కదలకుండా స్టెబిలిటీగా ఉన్నాడు, బలంగా కొట్టగలుగుతాడు. రిట్రోగ్రేషన్ అంటే అక్కడ స్తంభన జరిగింది గ్రహానికి అని, స్తంభనకి చేష్టా బలం ఉంటుంది. ఇక్కడ ఈ పర్సన్కి కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి అని. అందులోనూ ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ చూసుకుంటే జూపిటర్ అంతర్దశ నడుస్తుంది. నాది ఒక స్టైల్ ఉంది, మహాదశనాథుడిని లగ్నంగా మార్చి చెక్ చేయటం నా అలవాటు. ఇప్పుడు మహాదశనాథుడిని ఎప్పుడైతే లగ్నంగా చెక్ చేసుకున్నానో మళ్ళీ ద్రాకాణంలో చూసుకుంటే ఆ మహాదశనాథుడి నుంచి మళ్ళీ అష్టమ కర ద్రాకాణాధిపతి గురువు అవుతున్నాడు.
అంటే ఇక్కడ అంతర్దశలో గురువు కూడా కంప్లీట్ బ్యాడ్ చేసే అవకాశం ఉంటుంది అని. ఈ కంప్లీట్ బ్యాడ్ ఎక్కడ ఇస్తున్నాడు? గురువు చతుర్థాధిపతి, సప్తమాధిపతి దశమంలో కూర్చున్నాడు, ఇంతవరకు ఓకే. ఫోర్త్కి సెవెంత్కి నష్టం వచ్చే అవకాశం ఉంటుంది రాశి చక్రాన్ని. కానీ ఇక్కడ ఏంటంటే పరివర్తన యోగం జరిగింది. పరివర్తన యోగం జరగగానే నేనేం చేస్తాను, వీళ్ళ క్వాలిటీ వాళ్ళు, వాళ్ళ క్వాలిటీ వీళ్ళు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు గురువు లగ్న దశమాధిపతిగా నష్టాన్ని ఇస్తాడు అని చెప్తాను. కెరీర్లో స్ట్రగుల్స్ ఇస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. లగ్నం అంటే దేహానికి కూడా విపరీతం స్ట్రగుల్స్ ఇస్తాడు ఈ జాతకుడికి అని. ఇది మళ్ళీ కరాధిపతి ఇతను, ఇది శనిలో గురువు. ఈ శని నుంచి ఈ గురువు చూసుకున్నాను ఇక్కడ మూడు, యాక్చువల్గా ఇతను కరాధిపతి గురువు కూడా. అంటే గురువు కూడా అంటే కెరీర్లో స్ట్రగుల్స్ ఇస్తుంటాడు. రెండో ఎవరితో కనెక్ట్ అయ్యాడంటే చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు. ఈ చంద్రుడు మళ్ళీ రాశి చక్రంలో పదకొండో అధిపతి. రెండు నవాంశ నుంచి అరవై నాలుగవ కరాధిపతి అయిన నవాంశం చూసుకుంటే లగ్నం నుంచి నాలుగో భావం ఏదైతే ఉంటుందో అరవై నాలుగవ నవాంశ కరనవాంశ అంటాం మనం. అంటే కరనవాంశాధిపతితో ఇప్పుడు నడుస్తున్న mahadasha నుంచి ఈ చంద్రుడు కనెక్ట్ అయ్యాడు అని కంజంక్షన్ జరిగింది. అంటే కర్ణవంశ క్వాలిటీని కూడా గురువు తీసుకున్నాడు. ఇతనికి డిఫాల్ట్ గా ద్రాకాణంలో mahadasha ని లగ్నంగా మారిస్తే అతను ఫిజికల్ గా కర్ణవంశలాడు. రెండు కర్ణవంశం. రెండోది ద్రాకాణంలో వ్యయాధిపతి శని చూసుకుంటే, లగ్న ద్రాకాణం చూసుకుంటే మారకాధిపతితో కలిశాడు గురువు. కాబట్టి గురువు ఏంటంటే బాగా స్ట్రగుల్స్ ఇస్తాడు ఈ పీరియడ్ లో, చావాలంటే కష్టం అని చెప్తాను. దేనికి ఇస్తాడు? కెరీర్లో ఇస్తాడు అండ్ లగ్నానికి ఇస్తాడు అని చెప్తాడు. ఇంకొకటి రాహు నడిచాడు. మళ్ళీ రాహు అనగానే గురువుని లగ్నంగా మారుస్తాను నేను. మళ్ళీ లగ్నంగా మార్చి గురువు నుంచి రాహు ఎలాంటి పొజిషన్ ఉంది ఏంటని చెక్ చేసుకుంటాను. ఈ గురువుని ఎప్పుడైతే లగ్నంగా మార్చానో మళ్ళీ ద్రాకాణంలోకి వెళ్ళా. మళ్ళీ ఇక్కడ రాహు కూడా మళ్ళీ గురువు నుంచి అష్టమంలో కూర్చున్నాడు. శనిని చూసుకుంటే ఆరో భావంలో కూర్చున్నాడు. ఇతనికి హైలీ హెల్త్ ఇష్యూస్ కి అండ్ కెరీర్కి సంబంధించి బాగా సఫర్స్ అనుభవిస్తున్నాడు, బాగా కష్టాలు పడుతున్నాడు అని చెప్పి. జనరల్గా చూసుకుంటే బాగుంటుంది, ఇది గురువు బాగున్నాడు బలవంతుడు అని. కానీ ఎప్పుడైతే ఇక్కడ గురువుకి ఎన్ని పాయింట్లు ఉన్నాయి మనకి ముప్పై తొమ్మిది పాయింట్ల బలవంతుడు గురువు. కానీ అతను పరివర్తన జరిగాడు. ఈ క్వాలిటీస్ అవతలుడికి ఇచ్చాడు. ఎవరికి? గురువు బుధుడికి ఇచ్చాడు. గురువు పాయింట్లు ఇక్కడ నాకు ఆరు పాయింట్లుగా తీసుకుంటా బలహీనుడు. బలవంతుడు బుధుడు అవుతున్నాడేమో ముప్పై తొమ్మిది పాయింట్లు తీసుకుని, ఇది పరివర్తన యోగం వల్ల. ఇక్కడ కంప్లీట్ గా సఫర్ అవుతుంటాడు ఈ పర్సను, అన్ని రకాల ఇబ్బందులు పడుతుంటాడు. అంటే రెస్పిరేటివ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే బుధుడు క్వాలిటీని గురువు తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు గురువు బుధుడు యాక్ట్ చేస్తున్నాడు. స్కిన్ ఇష్యూస్ ఉంటాయి. ఇంకా రాహు కూర్చున్నాడు కాబట్టి కణుతులు అంటాం, క్యాన్సర్ కణాలు అంటాం, రెండు తిరుగుడు ఉంటుంది, రెండు హాస్పిటాలిటీ. ఎందుకంటే ఇక్కడ శని మళ్ళీ ట్వెల్త్ హౌస్ లో కూర్చున్నాడు, హాస్పిటాలిటీ. మళ్ళీ ఇక్కడ ఈ శని నుంచి ప్లానెట్స్ గురువు నుంచి అక్కడ కూర్చున్నాయి ద్రాకాణంలో. అంటే వీళ్ళందరూ ఏంటంటే హైలీ సఫర్ చేస్తాడు ఈ పీరియడ్లో అని చెప్తాను. మనకు డిఫాల్ట్ సాఫ్ట్వేర్లు ఏంటంటే ఎన్నో యోగాలు కనపడుతున్నాయి.
కానీ ఒక దశ విశ్లేషణ చేసుకున్నప్పుడు మనం మహాదశానాథుడిని లగ్నంగా మారుస్తాం ఒకటి, ఇతను అరిష్టాలు ఏమైనా యాక్టివేట్ అయినాయని చెప్పి. ఇప్పుడు సీక్వెన్స్ ఏదైతే ఉందో శనిలో గురువు, గురువులో రాహు, ఈ సీక్వెన్స్ మొత్తం అరిష్టాలను ఇస్తుంది. శని నుంచి గురువు అరిష్టాన్ని ఇస్తున్నాడు, యాక్ట్ అయిపోయాడు. శని డిఫాల్ట్గా కరాధిపతే ద్రాకాణంలో కూర్చున్నాడు కాబట్టి కరద్రాకాణంలో బ్యాడ్ ఇవ్వాలి. బ్యాడ్ శని రాగానే ఇస్తాడంటే కాదు, శని నుంచి మళ్ళీ ఎవరన్నా ఆరో భావాధిపతి కూడా శని అవుతున్నాడు, మళ్ళీ శని లగ్నంగా మారిస్తే మారకాధిపతి కూడా శని అవుతున్నాడు. కాబట్టి శనిలో శని కొంచెం కష్టాన్ని ఇవ్వచ్చు, మిగిలిన అంతర్దశలు ఇవ్వకపోవచ్చు. కానీ ఎప్పుడైతే గురువు వచ్చాడో శని నుంచి గురువు మళ్ళీ ఏమవుతున్నాడంటే కరద్రేఖాండాధిపతి అవుతున్నాడు. రాశి చక్రంలో కూడా మూడో భావంలోనే ఇటు నుంచి రివర్స్లో చూసుకుంటే, మామూలుగా చూసుకుంటే ఏకాదశి భావం త్రిషడాయంలో కూర్చున్నాడు, శత్రుస్థానంలో కూర్చున్నాడు. పైగా పరివర్తన యోగం చెంది బుధుడిలా మారిపోయాడు. అంటే సమస్య అంతా దేనికి ఇస్తున్నాడు? దేహానికి, ధనానికి, కెరీర్కి నానా రకాలుగా తిప్పుతున్నాడు అని చెప్పొచ్చు మనం. ఇది ప్రెడిక్షన్ నేను ఇచ్చే విధానం. అంటే ఒక ప్రెడిక్షన్ చూసేటప్పుడు, ఒక దశ సిస్టమ్ సిస్టమ్ చూసేటప్పుడు ప్రాబ్లం ఉన్నాయి ఏమైనా యాక్టివేట్ అయినాయా దశలో కానీ, అంతర్దశలో కానీ, ప్రతి అంతర్దశలో కానీ అనుకోండి. ఎవరిచ్చింది మనకి చార్ట్ ఇది?
సార్ నేనే సార్.
ఆ పరిస్థితి చెప్పాలి నువ్వు. ఎవరిది ఇది?
సార్ ఇది మనకి తెలిసిన వాళ్ళ దగ్గరది, వాళ్ళు ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఇచ్చారు సార్. అది
ఏం చేస్తుంటాడు?
అబ్బాయి మార్కెటింగ్ ఆఫీసర్ అండి బ్యాంక్ లో.
ఓకే.
అయితే ఈ ఎగ్జాక్ట్లీ యాక్చువల్ పీరియడ్ మొత్తం యావరేజ్ గానే ఉందన్నారు. అంటే పీరియడ్ అనేది ఆయనకి తెలియదు కదా, ఈ ఇయర్ నుంచి ఎలా ఉంది అంటే కొంచెం తక్కువగానే ఉంది అని చెప్పి అన్నారు. అండ్ ఇంకొకటి వాళ్ళు చెప్పింది ఏంటంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువైపోయినాయి అండి. స్కిన్ డిసీజెస్ కూడా వచ్చినాయి సార్ అతనికి. అండ్ రీసెంట్ గా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి హాస్పిటలైజ్ అవుతున్నాడు, డిశ్చార్జ్ అవుతున్నాడు, మళ్ళీ అవుతున్నాడు. నిన్న బాగా సివియర్ గా అనిపించి కాల్ చేశారు సార్. సేమ్ ప్రొఫెషనల్ లో ప్రాబ్లమ్
ఇప్పుడు గోచారంలో కూడా మనకి ఈ రాహు ఎప్పుడైతే ఉన్నాడో రాహు మీనంలో సంచరిస్తున్నాడు. రాహు సంచారం ఎక్కడ జరుగుతుంది? ఇతని లగ్నాధిపతి మీద రాహు సంచారం చేస్తున్నాడు. పైగా రాహు ఏంటి, ఇప్పుడు మా అంత నడుస్తున్న పీరియడ్ రాహు గురువు నుంచి కరాధిపతి. అంటే గురువుకి ఏ క్వాలిటీ ఉంది? దేహ క్వాలిటీ. మారక స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. అండ్ మారకాధిపతి అయిన ద్వితీయాధిపతి శుక్రుడి మీద సంచారం జరుగుతుంది, లగ్నాధిపతి మీద సంచారం జరుగుతుంది, వ్యయాధిపతి అయిన సూర్యుడి మీద రాహు సంచారం ఉంది గోచారం. ఈ పీరియడ్లో వీళ్ళు నాకు తెలిసి నేను వచ్చే సజెషన్ ఏంటంటే నవగ్రహ శాంతి, మృత్యుంజయ హోమం ఖచ్చితంగా చేపించాలి. ఎందుకంటే ఈ జూన్ నాలుగో తారీఖుని పర్సన్ దాటడం చాలా కష్టంగా వెళ్తుంది, దైవబలం కావాలి. దీన్ని దాటిచ్చారనుకో మీరు ఈ పీరియడ్లో ఈ పర్సన్ని, డెబ్బై ఎనిమిది అంటే ఆల్మోస్ట్ చిన్న వయసు నలభై ఐదు ఏళ్ళు తిప్పి తిప్పి కొడితే
సార్.
ఈ పీరియడ్ మీరు ఏంటంటే దైవబలంతో దాటేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇంకొకటి కూడా చెక్ చేయాలి. ఇక్కడ మ్యారేజ్ అయిందా?
అయింది సార్.
సంతానం లేదా? ఉందా?
పిల్లలు లేదు సార్.
ఎందుకు? పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది సార్.
అంటే ఏ ఇయర్లు? ఫిఫ్టీన్ అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఐదా?
నాకు అంత క్లారిటీ లేదు కానీ పెళ్ళి చాలా లాంగ్ ఇయర్స్ బ్యాక్ అని చెప్పి అన్నారు. నేను ఎస్టిమేట్ చేశాను
ఓకే. ఎందుకంటే mahadasha నుంచి పంచమాన్ని శని యొక్క కరాధిపతి దృష్టి పడుతుంది. లగ్నాత్ అరవై నాలుగు నవంశ కరాధిపతి దృష్టి కూడా మనకి ఇక్కడ లగ్నాత్ చతుర్థమైన mahadasha నుంచి పంచమం కాబట్టి వీళ్ళు సంతానాన్ని ఇవ్వకపోవచ్చు ఈ పీరియడ్లో. వేరే పీరియడ్లో ట్రై చేయొచ్చు ఏమో, ఈ పీరియడ్ అయితే లేదు. ఓకేనా?
సార్. సార్
ఐడియా వచ్చిందా మీకు చార్ట్ అనాలిసిస్ ఎలా చేయాలో? ఇక్కడ మనం జనరల్గా ఏం చేస్తారు, రాహు అమాత్యకారకుడు లగ్నంలో కూర్చున్నాడు డబ్బులు ఇస్తాడేమనుకుంటాడు. మొత్తం సినారియోను ఒకళ్ళే చేంజ్ చేశారు. ఎవరు? పరివర్తన యోగం. బుధుడు ఏం చేశాడు?
గురు అదే
చేంజ్ చేశాడు, గురువుతో పరివర్తన చేయండి.
అవును సార్.
కానీ డబ్బు వచ్చింది. ఎందుకంటే గురువు బుధుడు నేర్చబడి ఆ లార్డు అక్కడి నుంచి కేంద్రంలో కూర్చున్నాడు కాబట్టి ఏదో రకం కొద్దిగా బిజినెస్ లో సంపాదన ఉంటుంది, లైట్గా అయితే ఉంటుంది, రావాల్సిన అయితే ఉంటుంది.
మెయింటెనెన్స్ అవుతుంది.
అది మిగిలిన దశ సీక్వెన్స్ ఏంటంటే బ్యాడ్ నడిచింది. ఇతను బాగా కలిసి వచ్చింది ఎప్పుడంటే ఈ పీరియడ్ మీరు దాటిచ్చారనుకోండి దైవబలంతో, జూన్ తర్వాత నుంచి బుధ mahadasha వస్తుంది. బుధుడు మొత్తం గురువులాగా యాక్ట్ చేస్తాడు. గురువు కొన్న ముప్పై ఆరు పాయింట్ల బలం బుధుడు తీసుకున్నాడు. బుధ mahadasha బాగా యోగించింది, ఎందుకంటే అక్కడ బుధుడు నీచపడుతున్నాడు. రెండు లగ్నాధిపత్యం లేదు, పోయింది గురువు వల్ల. ఈ బుధుడికి చతుర్థ సప్తమాధిపత్యం వచ్చింది. ఆ డిస్పోజిటర్ అక్కడి నుంచి కేంద్రంలో స్థితి పొందాడు. కానీ అక్కడ ఉచ్చగ్రహంతో బుధుడు నీచభంగం కూడా జరిగింది. కాబట్టి బుధ mahadasha అద్భుతంగా యోగించాలి. ఇతను కాపాడాలి, ఒక రెండు నెలలు గట్టి కాపాడితే చాలు మీరు. అది మీరు దైవబలంతో కాపాడాలి ఈ బలాన్ని. ఎందుకంటే గోచార గ్రహాలన్నీ అపోజిషన్ చేస్తాయి. గురువు కూడా ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రేపు మేలో ట్రాన్స్ఫర్ అయిపోయి లగ్నాన్ని చూస్తున్నాడు పంచమ దృష్టితో. ఈ గురువు ఎవరో అంతర్దశానాథుడిగా కర ఆధిపత్యం తీసుకున్నాడు. కరాధిపత్యం తీసుకున్న గురువు లగ్నాన్ని చూస్తున్నాడంటే ప్రాణం తీసేస్తాడు. ఆల్మోస్ట్ దేహాంతర దశలో, ఇది ప్రత్యంతర దశలో కూర్చున్న రాహు ఏం చేస్తున్నాడు? ఈ రాహు కూడా మారక స్థానానికి స్థితి పొందాడు. ఇది అతి కష్టంగా దాటెళ్ళాలి ఈ పీరియడ్ క్యాండిడేట్. చాలా అంటే చాలా కష్టం. అర్థమైందా? చివరి నిమిషంలో వీళ్ళు రేపొద్దున వీళ్ళు క్యాన్సర్ వచ్చింది అంటారు, రాహు యాక్ట్ చేస్తున్నాడు, ఇది క్యాన్సర్ అండి మనం ఏం చేస్తామంటారు. అప్పుడు ఏం చేస్తారు? ఎందుకంటే ఇప్పుడు వరకు వీళ్ళకి బయటపడదు రోగం. ఎందుకంటే గురువు ఎప్పుడైతే కరాధిపత్యం తీసుకుంటాడో mahadasha నుంచి రోగాన్ని తెలియనీయుడు, చివరిదాకా తెలియనీయుడు డాక్టర్లకి, రాహు కూడా తెలియనీయుడు.
అది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా అయితే రెమెడీస్ చేయాలి. ఇది ఒకటే కాదు, వీళ్ళ మిస్సెస్ జాతకంలో కూడా ఏ mahadasha నాథుడు నడుస్తున్నాడు, సౌభాగ్యానికి ఏమైనా కష్టపడుతున్నాడా, ఆ సౌభాగ్యం నిలబడాలంటే ఆమె ఏ పరిహారాలు చేయాలి, ఏం చేసుకోవాలని చెప్పి ఆమె చేసుకునేది కూడా ఉంటుంది. ఇలా రెండు రకాలు చేస్తే కనుక ఈ రెండు నెలల్ని మనం దాటేయగలుగుతాం.
సార్.
అది మీరు తెలిస్తే చెప్పండి వాళ్ళకి, వాళ్ళ Missus జాతకం చూసి మీరు సజెషన్ ఇవ్వండి.
Sir.
ఓకేనా?
Sir.
ఇదేనండి.
దుర్గా నవార్చ దుర్గా నవార్చన బాగా ఉపయోగపడుతుందేమో గురుగారు.
లేదండి, ఇక్కడ గ్రహాలకి శాంతి పరిహారాలు చేపించాలి. ఇక్కడ మన చేతులు ఏం లేదు, మృత్యుంజయ హోమం ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను నేనే ఇచ్చే సలహా ఏం చేస్తానంటే, ఇక్కడ చండీ చేపించవచ్చు ఒకటి. రెండోది వీళ్ళ ఇంటికి, ఈ జాతకుడి ఇంటికి టెంపుల్కి పంపించాలి.
సార్.
ఈ జాతకుడి టెంపుల్ మనం చూసుకున్నాం అనుకోండి, మల్టీ టెంపులే ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా చూసుకున్నాం అనుకోండి, ఈయన్ని కాపాడే దేవుడు ఇతని జాతకంలోంచి ఉన్నాడు. కాకపోతే వీళ్ళు వెళ్ళాలి, ఈ క్యాండిడేట్ ఎంతవరకు వెళ్తాడో ఏంటో తెలియదు మనకి. ఆ ఇంటికి వాయువ్యంలో మల్టీ టెంపుల్ ఉంటుంది. హనుమంతుడు, వైష్ణవాలయం, లక్ష్మీదేవి అందరూ ఉంటారు, వినాయకుడు ఎగ్జాక్ట్ గా వాయువ్యంలో ఉంటుంది, నార్త్ వెస్ట్ లో. ఆ టెంపుల్లో అభిషేకాలు చేయించి అదే టెంపుల్లో హోమం చేపించుకోవాలండి.
Sir.
Almost maximum దాటేయచ్చు రెండు నెలలు మూడు నెలలు అయితే సఫర్ అవుతున్నాడు. ఓకేనా? రికార్డింగ్ ఆపుతున్నాను.
Sir.
మీరు ప్ర ప్రెడిక్షన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అరిష్ట అధ్యాయం బాగా తెలిసి ఉండాలి. అరిష్ట దశలో నడుస్తున్నాయా, అరిష్ట ప్రత్యంతర దశలు నడుస్తున్నాయా, ద్రాకాణంలో ప్రతి మహాదశకి అంతర్దశకి ప్రత్యంతర దశకి కరాలను చూస్తూ ఉండాలి. కరాలు నడుస్తున్నంత సేపు బ్యాడ్ జరుగుతుంది, వాటి పరిహారాలు చేయాలి. కరం లేదు, నడవట్లేదు, మిగతా వాళ్ళు బాగున్న వాళ్ళు నడుస్తున్నారు, వాళ్ళు లగ్నంలో ఎక్కడ బాగున్నారు మళ్ళీ దానికి సంబంధించిన ఫలితాలు ఇస్తారు. అంటే పిన్ పాయింట్ ఫలితాల్లో మీరు వెళ్ళగలుగుతారు. లాజిక్స్ ఇంపార్టెంట్ ఇక్కడ, అర్థమైందా?
Sir.
రాశిని చూసి చార్ట్ చేయటం కాదు, ఒక రాశిని ప్రెడిక్ట్ చేయాలంటే రాశి లోపల ఇంటర్నల్ నర్వస్ సిస్టమ్ ఎలా ఉందని చెప్పి చెక్ చేయాలి మీరు. ఆ ఇంటర్నల్ నర్వస్ సిస్టమే డివిజనల్ చార్ట్స్. డివిజనల్ చార్ట్స్ని మీరు బాగా అనాలిసిస్ చేసుకుని దీన్ని రాశిలో అప్లై చేసుకుంటే చెప్పాలి. రాశి అనేది జస్ట్ ఎక్స్టర్నల్ బాడీ అంతే, total body external.
Okay sir.
Internal bodies మొత్తం డివిజనల్ చార్ట్స్. ఇంటర్నల్ బాడీస్ బాగాలేదు, ఎక్స్టర్నల్ బాడీ చెడిపోద్ది. కానీ ఎక్స్టర్నల్ బాడీ బాగా కనబడిద్ది మనకి, బలంగా కనబడుతుంది దేహం చూస్తానికి, లోపల మొత్తం కుళ్ళిపోద్ది, లైఫ్ ఏమి ఉండదు, వాళ్ళ జాతకం కూడా ఏమి ఉండదు. ఓకేనా?
Sir.
సరే, రికార్డింగ్ ఆపుతున్నా, మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి Doubts ఏమైనా ఉంటే.
Okay sir.